నమస్తే కడప వార్త. అన్ని విధాలా భారత్ కొడుతున్న దెబ్బలకు పాకిస్తాన్ విలవిల్లాడిపోతోంది. పాకిస్తాన్ దేశానికి కీలకమైన airborne warning and control system హవాక్స్ను భారత్ కూల్చేసింది. రాత్రివేళ దాడి చేయడానికి పాక్ దీన్ని యాక్టివేట్ చేసింది. ఇది గుర్తించిన భారత్ పంజాబ్ ప్రావిన్స్లో దాన్ని కూల్చేసింది. శత్రు విమానాలు, క్షిపణులు కదలికలపై నిఘా పెట్టి కీలక సమాచారం అందించే అవాక్స్ విమానాన్ని కూల్చేయడం పాకిస్తాన్కి కోలుకోలేని దెబ్బ. ఇదే కాదు, పాక్కు సంబంధించిన కీలక ఆయుధాలను భారత్ పేల్చేస్తోంది. గురువారం రాత్రి కూడా పాకిస్తాన్ భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. భారత త్రివిధ దళాలు పాకిస్తాన్కు చుక్కలు చూపిస్తున్నాయి. పాక్ కూడా భారత్ను దెబ్బతీయడానికి విశ్వ ప్రయత్నం చేస్తూనే ఉంది. మిసైల్, డ్రోన్ దాడులకు యత్నిస్తూనే ఉంది. ఈ నేపథ్యంలో భారత సైన్యం పాక్కు సంబంధించిన మిసైల్స్, డ్రోన్లను ధ్వంసం చేస్తూనే వస్తోంది. అయితే నిన్న పంజాబ్లోని పలు ప్రాంతాల్లో పాకిస్తాన్ డ్రోన్లు దాడులకు యత్నించాయి. వాటిలో చాలా వాటిని భారత ఆర్మీ పేల్చేసింది. కానీ ఓ పాకిస్తాన్ డ్రోన్ మాత్రం శుక్రవారం ఫిరోజాబాద్లోని ఇళ్లపై పేలింది. ఈ సంఘటనలో ముగ్గురు గాయాలయ్యాయి. గాయపడ్డ వారిని హుటాహుటిన దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వారికి అక్కడే చికిత్స అందుతోంది. ఇక ఈ సంఘటనపై ఫిరోజాబాద్ ఎస్ఎస్పీ భూపేంద్ర సింగ్ సిద్ధు మాట్లాడుతూ, ముగ్గురు వ్యక్తులు గాయపడినట్లు మాకు సమాచారం అందింది. వారికి కాలిన గాయాలయ్యాయి. డాక్టర్లు వారికి చికిత్స అందిస్తున్నారు. భారత్ ఆర్మీ పాకిస్తాన్ ప్రయోగిస్తున్న డ్రోన్లలో చాలా వాటిని ధ్వంసం చేస్తుంది అని తెలిపారు. ప్రస్తుతం ఇప్పటికే ఆర్థిక సంక్షోభంలో అల్లాడిపోతున్న పాకిస్తాన్ భారత్తో కొనసాగుతున్న ఉద్రిక్త వాతావరణం మరింత కుదేలు చేస్తుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. యుద్ధం తీవ్రతరమైతే నిత్యావసరాలు కొనుగోలు చేసేందుకు కూడా దాయాది వద్ద నిత్యావసరాలు కొనుగోలు చేసేందుకు కూడా పాకిస్తాన్ వద్ద ఆర్థిక వనరులు ఉండవని అంటున్నారు. ఈ క్రమంలోనే పాకిస్తాన్ అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ ముందు మరోసారి సాయం కోసం అర్థించింది. తమ అభ్యర్థనను అంగీకరించి ఐఎంఎఫ్ ఒక బిలియన్ డాలర్ల సాయాన్ని అందించేందుకు అంగీకరించిందని పాక్ ప్రధాన కార్యాలయం తెలియజేస్తోంది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.